మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలతో తమ కుటుంబ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిందన్నారు ప్రముఖ నటుడు నాగార్జున. మంత్రిపై వేసిన కేసులో నాంపల్లి స్పెషల్ కోర్టులో స్టేట్మెంట్ ఇచ్చారు. సినిమా రంగం ద్వారా తమ కుటుంబానికి మంచి పేరు ప్రతిష్టలు వచ్చాయని చెప్పారు. దేశవ్యాప్తంగా తమ కుటుంబం పట్ల ప్రజల ఆదరాభిమానాలున్నాయని తెలిపారు. జాతీయ స్థాయిలో అనేక అవార్డులు వచ్చాయన్నారు నాగార్జున. సినిమా రంగంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పారు. తన కొడుకు విడాకులు మాజీ మంత్రి ktr వల్ల అంటూ మంత్రి సురేఖ అసభ్యంగా మాట్లాడారని చెప్పారు. మంత్రిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోర్టును కోరారు. Yes details Nampally special court నుంచి రత్న లైవ్ లో అందిస్తారు. రత్న, నాగార్జున స్టేట్మెంట్ పై అప్డేట్స్ ఏంటి?
ఎస్, కొద్దిసేపటి క్రితమే ఇటు నాగార్జున యొక్క స్టేట్మెంట్ ను రికార్డ్ చేయడం జరిగింది. మరోవైపున ఆయన యొక్క మేనకోడలు సుప్రియ ఇందులో మొదటి సాక్షిగా ఉన్నారు కాబట్టి ఆమె యొక్క స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇక రెండవ ఎవరైతే సాక్షి ఉన్నారో ఆయన యొక్క రికార్డును రికార్డ్ చేసేందుకు కూడా అక్టోబర్ పదిన రికార్డ్ చేసేందుకు కూడా కోర్టు నిర్ణయం తీసుకుంది. అంటే ఇంకొక రెండు రోజుల్లో మరొక సాక్షి యొక్క రికార్డును కూడా అది స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. దాదాపు యొక్క స్టేట్మెంట్ రికార్డు ప్రాసెస్ అంతా కూడా దాదాపు అర్ధగంట పాటు, అంటే వాళ్ళు కోర్టుకు వచ్చిన దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ మొత్తం కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఒకవైపున మొదటి పిటిషనర్ గా ఉన్నటువంటి నాగార్జున యొక్క స్టేట్మెంట్ ను పూర్తిగా రికార్డ్ చేయడం జరిగింది. ఆ తర్వాత సుప్రియ స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. ఇందులో కీలకంగా నాగార్జున మాట్లాడుతూ ముఖ్యంగా ఏ రకమైనటువంటి అభ్యంతరాలు అనేవి ఎదురయ్యాయి, ఏ రకంగా తమను ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు చేసింది మహిళా మంత్రి అనే దానికి సంబంధించి కూడా అనేక డీటెయిల్స్ ను కూడా వివరించినటువంటి పరిస్థితి ఉంది. ఈ స్టేట్మెంట్ లో ముఖ్యంగా కొన్ని కీలక విషయాలను కనుక మనం గమనించినట్లయితే మొదటి నుంచి కూడా తాము ఉన్నత పొజిషన్ లో ఉన్నాము, తాము అంటే తమ తండ్రి గారు అక్కినేని నాగేశ్వర గారి హయాం నుంచి కూడా కొంత బాధ్యతగా కొట్టు సమాజంలో ఒక పేరంటూ సంపాదించుకున్నటువంటి వ్యక్తులుగా ఉన్నాము. అటువంటి వ్యక్తులమైనటువంటి తమ కుటుంబం పట్ల ఇటు మహిళా మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు తమకు బాధ కలిగించేటువంటి విషయాన్ని కూడా స్టేట్మెంట్ లో ఆయన తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా తను పిటిషన్ లో ఏ విషయాలను అయితే మెన్షన్ చేయడం జరిగిందో ఆ విషయాలనే మరొకసారి స్టేట్మెంట్ ద్వారా కూడా తెలియజేసినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఆ సినిమా రంగం ద్వారా మా కుటుంబానికి మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. గత కొన్ని కొన్ని దశాబ్దాలుగా కూడా తమ యొక్క కుటుంబం అనేది సినిమాలలో కీలక అంటే ప్రముఖంగా రాణిస్తూ వస్తున్నారు. అటువంటి వ్యక్తులమైనటువంటి మాకు దేశవ్యాప్తంగా కూడా మా కుటుంబం పట్ల ప్రజల యొక్క ఆదరాభిమానాలు అనేవి ఉన్నాయి. ఇక సినిమా రంగంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు సైతం చేస్తూ ఉన్నాము. అలాంటిది తమ యొక్క కొడుకు విడాకులకు సంబంధించి కొంత రాజకీయమైనటువంటి విషయాలను, ఆ రాజకీయపరమైనటువంటి విషయాలను కూడా జోడిస్తూ తమ కొడుకు నాగ చైతన్య నాగ చైతన్య విడాకులు తీసుకోవడానికి ktr కారణం అంటూ కూడా మహిళా మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు తమ కుటుంబానికి సంబంధించి చాలా ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలు అనేవి తమ తమను ఎంతగానో బాధ కలిగించాయంటూ కూడా ఈ విషయాన్ని తన స్టేట్మెంట్ లో నాగార్జున తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇటువంటి వ్యాఖ్యలు అనేవి తమ కుటుంబం పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లింది కాబట్టి వెంటనే ఆ మంత్రి కొండా సురేఖ మీద పూర్తిగా ఈ యొక్క విషయాన్ని దర్యాప్తు చేసిన అనంతరం క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అంటూ కూడా ఆయన యొక్క స్టేట్మెంట్ లో తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక కేవలం మంత్రి కొండా సురేఖ మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ఇవన్నీ ఎటువంటి సత్యం లేని అసత్య ఆరోపణలు, కేవలం రాజకీయ దురుద్దేశంతోనే మంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేసింది. ఎంతో పేరు ప్రతిష్టలో ఉన్నటువంటి తమ కుటుంబం తీవ్ర మనోవేదనకు గురైందంటూ కూడా ఒకవైపున ఇటు నాగార్జున తెలియజేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ఈ యొక్క ఉదంతంతో తమ కుటుంబం పూర్తిగా అటు మనోవేదనకు గురైంది. బాధ్యతాయుతమైనటువంటి మంత్రి హోదాలో ఉండి ఇలా మాట్లాడటం ఇటు మన సినిమా రంగం మీద రాజకీయ అంశాలను కూడా జోడి జోడించడం అనేది కూడా కరెక్ట్ కా ఒకవైపున ఆ తెలియజే ఇటు స్టేట్మెంట్ లో పూర్తిగా తెలియజేసినటువంటి పరిస్థితి. దాదాపు అర్ధగంట పాటు యొక్క స్టేట్మెంట్ రికార్డ్ అనేది జరిగింది. ఇక కేవలం ఆయన చివరిగా మాట్లాడుతూ తాజాగా ఏవైతే ఇటు క్రిమినల్ చట్టాలు వచ్చాయో క్రిమినల్ చట్టాల ప్రకారం కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకొని క్రిమినల్ కేసు దీని ద్వారా ఆమెకు శిక్ష విధించాలంటూ కూడా తన యొక్క స్టేట్మెంట్ లో పేర్కొనడం జరిగింది. ఇక నాగార్జున యొక్క స్టేట్మెంట్ ను రికార్డును చేసిన తర్వాత ఆయన యొక్క మేనకోడలైనటువంటి అంటే మొదటి సాక్షిగా ఉన్నటువంటి సుప్రియ యొక్క స్టేట్మెంట్ ను కూడా రికార్డ్ చేశారు. ఆమె మాట్లాడుతూ ముఖ్యంగా నాగ చైతన్య సమంత విడాకులు కేటీఆర్ వల్లనే జరిగిందని మంత్రి మాట్లాడారు. ఎన్కన్వెన్షన్ విషయంలో కూడా సమంతను ఇలాంటి విషయాలు అంటే సమంతను ఇన్వాల్వ్ చేస్తూ కూడా మాట్లాడినటువంటి విషయాలు కూడా తమ కుటుంబానికి ఎంతో బాధ కలిగించాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఎంతో పేరు ప్రతిష్టలు కలిగినటువంటి తమ కుటుంబంలో ఎంతో బాధను తెచ్చాయి. ఇవన్నీ వీటన్నింటినీ కూడా ఒకవైపున ఇటు సోషల్ మీడియాలో చూసాము, మీడియాలో వచ్చినటువంటి వార్తా కథనాల ద్వారా చూసాము, ఆమె ప్రత్యక్షంగా మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా గమనించాము. ఇవన్నీ తమ కుటుంబానికి ఎంతో బాధ కలిగించాయి. కాబట్టి దీని ప్రకారం వెంటనే చర్యలు తీసుకోవాలి అంటూ కూడా ఒకవైపున ఇటు ఆ మొదటి సాక్షి అయినటువంటి నాగార్జున మేనకోడలు సుప్రియ తెలియజేసింది. ఇక రెండవ సాక్షి అయినటువంటి వెంకటేశ్వర్లు యొక్క ఆయన యొక్క స్టేట్మెంట్ ను అంటే అక్టోబర్ పదిన రికార్డ్ చేస్తామనంటూ కూడా కోర్టు తెలియజేసింది. ఇక కొద్దిసేపటి క్రితమే ఈ అంశానికి సంబంధించి ఇటు నాగార్జున అడ్వకేట్ కూడా మాట్లాడారు. ఆయన తెలియజేస్తూ ముందుగా యొక్క ఇటు ప్రస్తుతం స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు కాబట్టి తాజాగా వచ్చినటువంటి అంటే ఇప్పుడు తాజాగా కొత్తగా వచ్చినటువంటి క్రిమినల్ చట్టాల ప్రకారం ఇప్పుడు ఇటు ఇరు స్టేట్మెంట్లు పూర్తయిన తర్వాత అంటే అక్టోబర్ పదిన రెండవ సాక్షి యొక్క రికార్డ్ అనేది స్టేట్మెంట్ రికార్డ్ చేయడం అనేది ఖచ్చితంగా అటు పిటిషనర్ చేతిలో ఉంటుంది. ఆయన యొక్క ప్రమేయం ప్రకారం స్టేట్మెంట్ ను తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఇటు మంత్రి ఎవరైతే ఇందులో నిందితులుగా మేము పేర్కొనడం జరుగుతుందో మంత్రికి ఒక అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇచ్చి ఆమె అసలు ఎందుకు అంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఇటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది అనే దానికి సంబంధించి కూడా ఆమెకు ఒక అవకాశం ఇచ్చి దానికి సంబంధించినటువంటి వివరణ కోరాల్సి ఉంటుంది. ఈ వివరణలో ఆమె ఎందుకు ఈ వ్యాఖ్యలు చేసినటువంటి ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వాలి. ఈ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత తదుపరి చర్యల వైపు వెళ్తారు. ఆ తర్వాత మాత్రమే సీసీ నెంబర్ను నమోదు చేయడం జరుగుతుంది.